కళ వచ్చి ఆగిపోతుంది గురుగారు, కళకి కంటిన్యూషన్ ఉండదు. నిన్నటి కళ నిన్నే, ఈ రోజు కళ ఈ రోజే. మేము ఇప్పుడు ఏదైతే మేల్కొనమంటున్నామో ఇది కూడా కళే. కాదు, ఈ కళకి నిన్న ఈరోజు సంబంధాలు అన్నీ ఉంటాయి. ఆ కళకి కంటిన్యూషన్ ఉండదు. ఇక్కడ మేము కన్ఫ్యూజ్ పడుతుంటాము.
అందువల్లనే ఇది జీవితం అన్నది కళ.
కళ అన్నారు, దీన్ని కూడా కళ అంటున్నారు కదా, సేమ్ టైం రెండు కళలే అని.
ఫిలింలో అన్నీ కంటిన్యూషన్ ఉంటుంది. విడిగా మీకు బిట్టు దొరికితే దాంట్లో ఒక ఘట్టమే ఉంటుంది. అంత బిట్టు దొరికింది, దాంట్లో చూస్తే కొంచెమే ఉంటుంది, ఏదైనా ఒక ఘట్టం.
అవును,
అది నే కంటిన్యూ అయిందంటే అది సినిమా అవుతుంది, ఇది జీవితం అవుతుంది. మళ్ళీ ఏదో బుర్ర పాడు చేసుకుంటుంది, ఏదో ఒకటి జరుగుతుంది.
తెగినా తెగకపోయినా మీ ముందు ఉంటే అది కొద్దిగా ఒక రకంగానే ఉంటుంది. మేము తెంపుకోవాలని చూస్తే అప్పుడు కొద్దిగా ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది.
అదే తెగిపోతుంది.
తెగిపోద్ది అంటారా గురుగారు? పైన పెట్టమంటారా? తొందర తొందర మాకు తెగితే తెగదు, తొందర తెగిపోవాలి అని.
తొందరగా తెగితే సినిమా ఇక చూడవు,
పర్వాలేదు,
ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఆగిపోతుంది.
గురుగారు సినిమా చూస్తున్నారు కదా,
తొందరగా తొందరగా దిగితే నువ్వు ఉండవే, దాన్ని ఎంజాయ్ చేసేది.
ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే గురుగారు, నాకు తొందరగా కావాలి, నాకు తొందరగా కావాలంటారు. నువ్వు ఉన్నంత వరకు అది రాదు.
అయితే అనుభవించిన వాడు ఉండడు, వచ్చిన బాధ. సరే, లేకపోయినా పర్లేదు గురుగారు,
మరి ఇప్పుడు నీకు అవసరం లేదన్నప్పుడు నువ్వు అడగాల్సిన అవసరమే లేదు ఇక్కడ.
నువ్వు అటువైపు ఉన్నావు.
ఆహా, నిన్న నాకు అదే ఆలోచన వచ్చింది, సాక్షాత్కారం నాకు కలగదు, నేను ఉన్నంత వరకు కలగదు, దానికే అవసరం లేదు, ఈ ఎవరికి అవసరము?
అవునవును, అవసరం లేదు. అందుకే ఏం లేదండి ఊరికే ఉండండి అంటారు గురుగారు. అక్కడ తీసుకొచ్చేసి మాట్లాడడానికి లేదు, మెదడడానికి లేదు, నువ్వే ఒప్పుకున్నావు అన్నట్టు ఉంటుంది.